Kubera part four. ఈ వీడియో మీకు అర్థం కావాలంటే దీనికి ముందు ఉన్న వీడియో చూడండి. ఇప్పుడు గుణనిధి మరుసటి జన్మలో ధనానికి అధిపతిగా ఎలా అయ్యాడో తెలుసుకుందాం. బ్రహ్మదేవుడికి పది మంది మానస పుత్రులు ఉంటారు. అందులో ఒకరైన పులస్త్య మహర్షి మేరు పర్వతానికి దగ్గరలో ఉన్న తృణబిందు మహర్షి ఆశ్రమం ఎన్విరాన్మెంట్ చాలా పీస్ఫుల్గా ఉండటంతో అక్కడే తపస్సు మొదలు పెట్టాలనుకుంటాడు. అదే ఆశ్రమానికి దేవకన్యలు, అప్సరసలు కూడా వస్తుండేవారు. వీళ్ళు వస్తుండటంతో పులస్త్య తపస్సుకు అంతరాయం కలిగి ఎవరైనా ఇక్కడికి వచ్చి నా తపస్సుకి అంతరాయం కలిగిస్తే వారు పెళ్లి కాకుండానే గర్భవతులు అవుతారని శపిస్తాడు. అప్పటి నుండి అందరూ అక్కడికి రావటం మానేశారు. కానీ ఈ శాపం తెలియని తృణబిందు మహర్షి కూతురు పులస్త్యుడిని చూసి తన వైపు నడుస్తుంది. ఇంతలోనే తనకి గర్భం వచ్చేస్తుంది. అది చూసి భయంతో బాధతో తన తండ్రి వద్దకు వెళ్తుంది. తన తండ్రిని ఎలా ఎదుర్కొంటుంది, ఈ సమస్యని ఎలా పరిష్కరిస్తారో పార్ట్ ఫైవ్లో తెలుసుకుందాం.